This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. నిత్యం వినియోగించే లిఫ్ట్లలో ప్రమాదాలు జరగకుండా ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రజల ప్రాణాలకి భరోసా ఇస్తుంది ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు. లిఫ్ట్లు ఎలా మెయింటెనెన్స్ చేయాలి, లిఫ్ట్ ఎలా వాడాలి, ప్రమాదాలు జరగకుండా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి అనేది తన సామాజిక బాధ్యతలో భాగంగా కంపెనీ తరపున అనేక అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు శ్రీశైలం గారు. లిఫ్ట్ల మీద భద్రత మీద ప్రాణ నష్టం జరగకుండా ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనేది మనం ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సో జనరల్గా మా మోటో వచ్చేసి ఏంటంటే ఆ, నాణ్యతతో కూడిన కొత్త లిఫ్ట్ పెట్టడం అనేదే కాకుండా సో పాత లిఫ్ట్స్ ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే over a period fifteen years దాటిన లిఫ్ట్ ఏదైనా సరే మాడిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా జరిగిన యాక్సిడెంట్స్లో పాత లిఫ్ట్లలోనే ఎక్కువ జరిగాయి. సో ఆ మాడిఫికేషన్ అనేది మేము మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ తోటి చేసిస్తాం వాళ్ళకి. అంటే మళ్ళీ టోటల్ డిస్మాంట్లింగ్ చేసుకొని కొత్త లిఫ్ట్ ఫిట్ చేసుకొని బర్డెన్ అవ్వకుండా సో ఉన్న లిఫ్ట్లోనే ఏదైతే మనకు మేజర్గా చేయాల్సిన safeties or else major changes ఏవైతున్నాయో అవి చేస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర వెరీ గుడ్ సర్వీస్ టీమ్ ఉంది సార్. సో వాళ్ళు well educated and experience persons. So on time service ఉంటుంది మా దగ్గర. అండ్ ప్రతి ఒక్కరు కూడా సేఫ్టీ నామ్స్ అండ్ రూల్స్ ప్రకారం వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారు. అంటే సర్వీసింగ్ అంటే ఆయిలింగ్ గ్రీజింగే కాకుండా దానికి సంబంధించిన ప్రతి సేఫ్టీ పార్ట్ని వాళ్ళు చెక్ చేసుకొని భవిష్యత్తులో జరగబోయే ప్రమాదాలను కూడా వాళ్ళు ముందే గుర్తించి అవి జరగకుండా ప్రొటెక్షన్ చేస్తూ ఉంటారు. సో మేము జనరల్గా వచ్చేసి ఏంటి అంటే సార్, మేము కాంప్రహెన్సివ్ తీసుకుంటాము, ఫ్రీ అంటే రెగ్యులర్ సర్వీస్ తీసుకుంటాము. మేము ఇయర్లీ వచ్చేసి టెన్ సర్వీసెస్ చేస్తాము. అండ్ ఎన్ని టైమ్స్ బ్రేక్ డౌన్స్ వచ్చినా కానీ సర్వీస్ కాల్ అటెండ్ చేస్తాము. మా బేసిక్ ఏఎంసీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది.